Praise the Lord. ఫిబ్రవరి 18వ తేదీ 2025. ఈరోజు దేవుని వాగ్దానము: మీరు బలహీనులు కాక ధైర్యము వహించుడి, మీ కార్యము సఫలమగును. రెండో దినవృత్తాంతముల గ్రంథము 15వ అధ్యాయం 7వ వచనం. ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, యూదా రాజైన ఆసా కాలంలో ఒబేదేదు అనే ప్రవక్త యూదా ప్రజలందరితోనూ రాజైన ఆసాతోనూ పలుకుతున్న మాటిది. యూదా రాజులలో దేవుని యందు భయభక్తులు కలిగి జీవించిన కొంతమంది రాజులలో ఆసారాజు కూడా ఒకరు. దేవునిని ఆశ్రయించి దేవుని దృష్టిలో అనుకూలంగా జీవించి దేవుని నుంచి అనేక కార్యాలు పొందుకున్నాడు ఆసా. ఆ సమయంలో ఒబేదేదు ప్రవక్త యూదావారితో మాట్లాడుతూ, మీరు దేవుణ్ణి విసర్జించకండి. దేవుణ్ణి విడిచిపెట్టిన వారు ఎన్నో శ్రమలకు గురయ్యారు, వారి జీవితాలు పాడు చేసుకున్నారు. మీరు ఆ విధంగా ఉండొద్దని చెప్తూ ఈ చక్కని వాగ్దానాన్ని అనుగ్రహించారు. మీరు బలహీనులు కావద్దు, మీ కార్యాన్ని దేవుడే సఫలపరుస్తాడని మాట్లాడుతున్నారు. జీవితంలో కొన్నిసార్లు మనల్ని బలహీనపరిచే సందర్భాలు వస్తాయి. చేయగలిగిన పనులు కూడా చేయలేని వారిగా ఉంటాం, నిస్సహాయకులుగా ఉంటాం. ఏలియా ఎంతో గొప్ప దైవజనుడు కదా. తన ప్రార్థన ద్వారా ఎన్నో అద్భుతాలు చేయగలిగాడు. కానీ అంత పెద్ద దైవజనుని జీవితంలో కూడా ఒకానొక సందర్భంలో బలహీనుడైపోయాడు. బలహీనమైన పరిస్థితులు అందరి జీవితంలో రావచ్చు. అయితే ప్రభు ఇక్కడ మనతో మాట్లాడుతున్నారు, మీరు బలహీనులు అవ్వద్దు. ఎందుకంటే మనల్ని బలపరిచే దేవుడు మనకున్నాడు, మనకు ధైర్యమునిచ్చే దేవుడున్నాడు. ఎలాంటి యెరికో గోడలు ఎదురొచ్చినా, ఎర్ర సముద్రాలు ఎదురొచ్చినా, ఎలాంటి గొల్యాతులు ఎదురొచ్చినా మనకు జయమిచ్చే దేవుడు మనకున్నాడు, మన కార్యం సఫలపరిచే దేవుడున్నాడు. కాబట్టి ఈ వాక్యం వింటున్న నీ జీవితంలో కూడా ఎలాంటి పరిస్థితులకు బలహీనులవైపోవద్దు. దేవుని యందు నిరీక్షణ కలిగి జీవించు, బలమైన కార్యాలు చూస్తాం. ఈ వాగ్దానం దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చునుగాక. ఆమెన్. ఈ వీడియో మీకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా అనిపించినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలను మాకు కామెంట్ రూపంలో తెలపండి. మీ కొరకు తప్పక ప్రార్థిస్తాం. God bless you.